హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు జంతికలు ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఇవి నేను చెప్పిన విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా. చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తే చాలండి. ఈ జంతికల కోసం అయితే ముందుగా నేను 2 కిలోల బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఆరవేసుకున్నాను. ఆరేసుకున్న తర్వాత దానిలోనే పావు కిలో వేపిన శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని ఇలా మిల్లులో పిండి మెత్తగా పిండి పట్టించుకొని తెచ్చుకున్నాను. దీని పిండిని మనం ఒక పళ్ళులో వేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వామ్ వేసుకొని దీంట్లో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా వాము సాల్ట్ పిండికి పట్టేంత వరకు ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ని బాగా మరిగించుకొని ఈ పిండిలోనే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా గరిటె తీసుకొని ఇలా ఆయిల్ కూడా పిండి అంతా పట్టేంత వరకు కలుపుకోవాలి స్మూత్గా. పిండి అంతా ఆయిల్ కూడా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా వాటర్ని మరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. వేడి నీళ్ళు, ఈ వేడి నీళ్ళు పోసుకుంటూ పిండిని ఇలా మెత్తగా స్మూత్గా ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటే మన చెయ్యి కాలకుండా ఉంటుంది. తర్వాత మనం లాస్ట్లో చేతితో కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా తక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవాలంటే దానికి కూడా కొలతలు చెప్తాను. 1 కేజీ పిండికి పావు కేజీలో సగం వరకు వేపిన శనగపప్పు, దానిలో మీకు తగినంత కారానికి తగినంత ఎండుమిర్చిని వేసుకొని పిండి పట్టించుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. దీంట్లో ఇంకేమీ వేయక్కర్లేదు, వేరే పప్పులేమి, చాలా బాగుంటాయండి. ఇలాగే ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత మనం వాటర్ అయితే ఎంత పడుతుందో, మరీ మెత్తగా కలుపుకోకూడదు, అలాగని గట్టిగా కూడా కలుపుకోకూడదు. కొంచెం స్మూత్గా మనం జంతికల గొట్టంలో జారీలాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి జంతికలు అనేవి అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయండి. పిండినంతా ఇలా చక్కగా వేడి నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇలా చేయి పెట్టి పిండి అంతా తిరగేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక పక్కకు తీసేసి దీనిలోనే ఒక కాటన్ క్లాత్ తడుపుకొని పైన వేసుకుంటే పిండి అనేది ఆరకుండా ఉంటుంది. మనం జంతికలు వేసుకునేలోగా పిండి అనేది ఆరకుండా సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే పైన అంతా ఆరిపోయి గట్టిగా ఉంటుంది. ఇలా క్లాత్ కప్పేసుకొని ఒక పక్కన ఇలా ఖాళీ ఉంచుకుంటే పిండి మనం తీసుకుంటూ ఉండొచ్చు కొద్ది కొద్దిగా. తర్వాత నేను వేసుకునేవి ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నాను కాబట్టి జంతికలు అనేవి స్టవ్ మీద వేసుకోవడం వీలవక నేను ఇలా కర్రలపై పెట్టుకుంటున్నాను. కర్రలపై పెట్టుకొని 2 కిలోల ఆయిల్ని ఇలా కళాయిలో వేసుకున్నాను.
కళాయి అంటే ఇదండి పళ్ళెంలో వేసుకున్నాను. కొంచెం కొంచెం ముద్ద తీసుకుంటూ మనం ఇలా జంతికల గొట్టాల్లో వేసుకొని ఎన్నైతే పడుతుందో ఈ పళ్ళెం అన్నీ మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి జంతికలన్నీను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ జంతికల్ని అటువైపు ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని మొత్తం జంతికలన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మన పిల్లలు స్నాక్స్ లాగా తినడానికి ఉపయోగపడతాయి. తర్వాత మనం స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లలకి స్నాక్స్ పెట్టుకోవడానికి ఇంట్లోనే ఈజీగా స్టవ్ మీద కూడా చేసేసుకోవచ్చు పర్ఫెక్ట్గా. ఇలా మంచి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత జంతికలన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇంకా మిగతా పిండి కూడా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడమేనండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు ఈ జంతికలు అయితే, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.